RS Telugu ఛానల్కి స్వాగతం. పిల్లలు, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మనము ఈ వీడియోలో రెండు శబ్దాలు గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రెండు శబ్దాలు అంటే ఏంటి, వీటిని పలకడం వలన, వీటిని నేర్చుకోవడం వలన ఏం జరుగుతుంది అనే విషయాలను గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వెళ్దాం. పిల్లలు, మరి మీరందరూ కూడా ఒక బుక్కు పెన్ను తీసుకొని సిద్ధంగా ఉండండి. రెండు శబ్దాలు. రెండు శబ్దాలు అంటే ఏమిటంటే, ఒక పదాన్ని అంటే పిల్లలు పలికేటప్పుడు అ ఆ, ఒక పదంలో ఆ అని వస్తే ఫస్ట్ ఆ పెట్టాలా, సెకండ్ ఆ పెట్టాలా, అ ఆ ఏది పెట్టాలో తెలియదు. క కా, ఒక పదాన్ని రాస్తున్నప్పుడు ఆ పదంలో కా అని వచ్చిందంటే అక్కడ ఫస్ట్ కా రాయాలా, లేకపోతే దీర్ఘం ఇస్తూ రాయాలా, తలకట్టు పెడుతూ రాయాలా, లేదా దీర్ఘం ఇస్తూ రాయాలా అనే విషయం గురించి పిల్లలకి అవగాహన ఉండదు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో ఈ రెండు శబ్దాల ద్వారా ఎలా నేర్చుకోవచ్చు అనేది తెలుసుకుందాం. మనము అ ఆ, ఇ ఈ, ఉ ఊ, రు రు, ఏ ఏ, ఓ ఓ ఇలా చదవడము ప్రాక్టీస్ చేయాలి. కంపల్సరీ ఈ పద్ధతి అనేది అవసరమవుతుంది. ఎందుకంటే ఇలా ప్రాక్టీస్ చేయడం వలన ఈ శబ్దాన్ని మనము ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. అలా చేసినప్పుడు మనం పదం పలుకుతున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి ఈ శబ్దాన్ని బట్టి మనము ఆ అక్షరాన్ని అక్కడ రాయగలుగుతాం. ఇలా గుణింతాలని కూడా క కా, కి కీ, గ గా, చ, చా, జ, జా, ట, టా. అంటే ఈ రెండింటి మధ్య తేడాన్ని గమనించి ఆ పద్ధతిలోనే చదవాలి. పిల్లలు ఎక్కువగా కా, కా, గ, గ ఇలా చదవడం వలన అదే గుణింతం అలవాటైపోయి ఈ రెండింటి మధ్య తేడా తెలియక పదాలను రాస్తున్నప్పుడు ఏ తలకట్టు దీర్ఘానికి ఏది పెట్టాలో తెలియక మిస్టేక్స్ చేస్తూ ఉంటారు పదాలను రాస్తున్నప్పుడు. కాబట్టి వీటిని శబ్దాన్ని గుర్తుపెట్టుకుంటూ చదవడం ప్రాక్టీస్ చేయాలి. ఇలా ప్రాక్టీస్ చేయడం వలన తప్పకుండా మీరు తెలుగులో తప్పులు లేకుండా రాయగలుగుతారు. డ, డా, త, తా, the, దా. నెక్స్ట్ అలాగే కి, కీ, గి, గీ, చి, చీ. ఈ విధంగా మొత్తము కొమ్ము, కు, కూ, గు, గు, చు, చూ. అలాగే కె, కే, గె, గే, చె, చే ఇలా ఏత్వంతోని, అలాగే ఓత్వంతోని కొ, కో, గొ, గో, చొ, చో. ఈ విధంగా గుర్తు పెట్టుకుంటూ వీటి శబ్దాన్ని, వీటి మధ్య ఉన్న తేడాని గుర్తిస్తూ చదవడము రోజు కొన్ని ఒక గుర్తుతోని ముందు ఒకరోజు గ గ అంటే తలకట్టు దీర్ఘంతో వచ్చే పదాలు, నెక్స్ట్ డే గుడి గుడి దీర్ఘంతో, ఆ తర్వాత కొమ్ము కొమ్ము దీర్ఘం, ఇలా వీటి మధ్య తేడా తెలిసేలాగా రోజుకు కొన్ని అక్షరాలని ఈ గుర్తులతోని రాయడం ప్రాక్టీస్ చేయండి. ఉదాహరణకి పిసినారి అనే పదం రాయాలి. పిసినారి, పి అన్నప్పుడు పిల్లలు పిసినారి అని చదువుతారు, కానీ రాయమన్నప్పుడు పి సి నా రి అని ఇలా దీర్ఘాలు తీస్తూ చదువుతారు. ఇలా చదవడం వలన ఈ పదం అనేది ఇక్కడ ఏ గుర్తు వస్తుందో కరెక్ట్గా వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఇలా రెండు శబ్దాలు చేస్తూ చదవడం వలన పి పి, సి సి ఇలా చదవడం వలన ఈ పదాన్ని పలికేటప్పుడే వాళ్ళకి ఇక్కడ ఈ శబ్దం వచ్చిందా ఈ శబ్దం వచ్చిందా అనేది ఒక ఐడియా ఉంటుంది పిల్లలకి. పిసినారి, పి అనగానే టక్కున ఇలా రాయగలుగుతారు. పిసినారి, సి పిసినారి, నా పిసినారి రి. ఇలా ఆ శబ్దాన్ని వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎవరైతే ఈ ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నారో, ఇబ్బంది పడుతున్నారో, రాయడం కష్టంగా అనిపిస్తుందో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చదవండి, చదివి రాయడం ప్రాక్టీస్ చేయండి. ఆ శబ్దాన్ని గుర్తు పెట్టుకోండి. ఫస్ట్ శబ్దాన్ని గుర్తుపెట్టుకొని చదవడం ట్రై చేయండి. తప్పకుండా మీరు వీటిని ఐడెంటిఫై చేయగలుగుతారు. మీరు చేస్తున్న మిస్టేక్స్ ఏంటో మీకు మీరే తెలుసుకోగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe. Thank you.